వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం స్థానిక జనసేన కార్యాలయంలో బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త బస్వి రమేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సంభవించిన వరదలలో విజయవాడ ప్రాంతం తీవ్రంగా నష్టపోయిందని, దీనిని జాతీయ విపత్తుగా కేంద్రం ప్రకటించి ఆదుకోవాలని కోరారు. సమావేశంలో అనిల్ కుమార్, వెంకట సుబ్బయ్య, సురేంద్ర, ఆదినారాయణ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
మీడియా సహోదరులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మా అధ్యక్షుల వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు తన సొంత నిధుల్లో సొంత జేబులోంచి ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఉండి సొంత జోబిలోంచి దాదాపు ఆరు కోట్ల రూపాయలు ఈ ఫ్లడ్కు సంబంధించి, ఈ వరదలకు సంబంధించి తెలంగాణ కోటి రూపాయలు, ఆంధ్ర కోటి రూపాయలు, నాలుగు వందల పంచాయతీలకు నాలుగు వందల లక్షలు ప్రతి పంచాయతీ లక్ష చొప్పున ఇచ్చి ఆయన దయా నిర్ణయము ఎలా ఉన్నదో ఒకసారి మీరు కూడా గమనించింది ప్రజలారా. నాలుగు వందల పంచాయతీలు దెబ్బతిన్నాయని ఎమ్మడే గవర్నమెంట్ సొమ్మును కూడా వినియోగించకూడదు, వినియోగించినా సరే ఇప్పుడున్న కష్టాల్లో గవర్నమెంట్ దగ్గర కూడా అనుకున్నంత డబ్బులు లేదని చెప్పి ఆయన స్వయాన సినిమాలు తీసి సంపాదించిన డబ్బుల నుంచి నాలుగు వందల లక్షలు నాలుగు వందల పంచాయతీలకు ఇచ్చి ఆ పంచాయతీలో శానిటైజేషన్కైనా ఉపయోగపడుతుంది అని చెప్పి ప్రతి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఎక్కడ ఎక్కడ ఏ పంచాయతీ దెబ్బతిన్నదో ప్రతి పంచాయతీకి ఈ డబ్బు నిన్న చేర్చడం జరిగింది. ఎవరైనా ప్రజలారా, ఒక స్టా ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉండి కానీ ఏ ఈ గత డెబ్బై సంవత్సరాల్లో మన్ మినిస్టర్లు కానీ మంత్రులు కానీ మన ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా కానీ ఇలాంటి బాధ్యతలు చేయగా మీరు చూసారా? రాష్ట్రము అతలాకుతలం ఇబ్బందుల్లో ఉంది. ఈ ప్రభుత్వం ఎక్కి ఎన్డీఏ కూటమి ఎక్కినప్పటి నుంచి కూడా పోయిన గవర్నమెంట్ రాష్ట్రాన్ని పందులు దోచుకున్నట్టు దోచుకొని తిని, పంది కుక్కల కన్నా హీనంగా తిని రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఈరోజు మా సొంత జిల్లా మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు మాట్లాడుతున్నాడంటే సిగ్గుండాలి వాళ్ళకు, వైసీపీ వాళ్ళకు ఒక్కడన్నా కూడా కొద్దిగా మాట్లాడడానికైనా. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇష్టం వచ్చినట్టు పంది కుక్కల కన్నా హీనంగా దోచుకొని ముఖ్యమంత్రి, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మండల నాయకులు ఎవరు తోచిందోడు ఇసుక కాడ ఇసుక, గలుగు కాడ గలుగు, ఎట్ట పడితే అట్ట సర్వనాశనం చేసి సిగ్గు లజ్జ లేకుండా ఈరోజు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే కొద్దిగా రోషం ఉండాలి వీళ్ళకు. ఈరోజు మా అధ్యక్షుల వాడిని పట్టుకొని ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారంటే ఎక్కడికి వెళ్ళారు? ఈరోజు ఆరు కోట్ల రూపాయలు ఆంధ్రాకి లక్ష కోట్లు, ఆంధ్రాకి ఐదు కోట్లు, తెలంగాణ కోటి రూపాయలు ఇచ్చి ఆయన దయాగుణాన్ని చూపించడం కూడా జరిగింది. మీరేం చేశారు? రాష్ట్రాన్ని ఇష్టం వచ్చిన దోచుకొని సర్వనాశనం చేసి ఈరోజు మళ్ళా పిల్లి మిత్రుని బొక్కడ కొట్టి వేషాలు వేసుకుంటా పనికి మాలిన రోజా వచ్చి ఈరోజు మాట్లాడుతుందంటే సిగ్గు శరం ఉండాలి కొద్దిగా మీకు మాట్లాడడానికి వచ్చి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మళ్ళా మీరు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారంటే మీరు మనుషుల? ఇదే విజయవాడకు, ఇదే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి ఏం చేశారు మీరు? ఇప్పుడు జరిగింది పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారు, మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మీ ప్రతిపక్షం కావాలంటున్నారు కదా, ఏం చేశారు ఇప్పుడు?